Prathipadu Telugu Desam party incharge Varupula Satyaprabha Raja ఏకపక్ష ధోరణిని నిరసిస్తూ ఆ పార్టీ ఏలేశ్వరం టౌన్ అధ్యక్షుడు సతివాడ రాజు అధ్యక్షతన మీడియా సమావేశం ఏర్పాటు చేసి రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేశారు. తాము పార్టీ జెండాను మోస్తూ గతంలో వైసీపీ నాయకులు బనాయించిన అక్రమ కేసులను ఎదుర్కొంటూ నిర్విరామంగా పనిచేస్తుంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, అభిమానులను ఇబ్బందులు పెట్టిన వారిని అక్కున చేర్చుకుని పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తలను గాలికి వదిలేస్తున్నారంటూ వారు ఆరోపించారు. ఇదిలానే ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటికే బలంగా ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఓటమిని సవిచూడాల్సి వస్తుందని వారు హెచ్చరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఈ సమావేశం ఇచ్చేసిన పత్రికా విలేకరులందరికీ నా నమస్కారాలు. ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జి నియంతృత్వ ధోరణితో ఎప్పటి నుంచో ఉన్న టీడీపీ నాయకులను వదిలేసి ఈ మధ్యనే వైసీపీలో ఉండి మా మీద అక్రమ కేసులు పెట్టి ఈ మధ్యనే తెలుగుదేశం కండువాలు కప్పుకొని 1-2 వార్డుల్ని లీడ్ చేసే నాయకులు చేయలేసమంతా అప్పచెప్పి మేము పూర్వం నుంచి 30 సంవత్సరాలు బట్టి పార్టీలో ఉన్న వాళ్ళని అన్ని అనగదొక్కడానికి ట్రై చేస్తుంది. దీనికి నిరసనగా ఇప్పుడు రాస్తారోకో చేద్దామని నేను నిర్ణయించుకున్నాం.
ఈ రోజు కార్యక్రమానికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు. ఈ రోజు జరిగిన అందరికీ తెలిసిన కార్యక్రమాలు అన్నీ కూడా మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. జరిగిన కార్యక్రమాలు ఏంటంటే 2019లో ఎలక్షన్ జరిగినాయి, వైసీపీ పాలన అధికారంలోకి వచ్చింది. వైసీపీ పాలన అధికారంలోకి వచ్చిన తర్వాత నియంత్రిత పాలన తట్టుకోలేక కొంతమంది ఆ భయభ్రాంతులు తట్టుకోలేక అధికార వ్యామోహంతో కొంతమంది నాయకులు వైసీపీలోకి చేరితే అప్పుడు నిజమైన నాయకుడు, నిజమైన కార్యకర్తలు మిగిలారు. 2019 ఒక నెల ఎలక్షన్ అయిన తర్వాత నెల రోజులు ఆ కార్యకర్తలు మా నాయకుడు సుభాష్ చంద్రబోస్ ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడు. ఆ రోజుని దివంగత నేత వరుపుల రాజా గారు ఏలేశ్వరం వస్తే అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఈ కార్యకర్తలతో కని విని ఎరగని రీతిలో ఎన్నో కార్యక్రమాలు చేసేయడంలో ఏ విధమైన అనుమానం కూడా లేదు. తర్వాత ఎన్నో భయభ్రాంతులకు గురి చేశారు. ఈ నియంత్రిత పాలన చేసిన వైసీపీ నాయకులు మా కార్యకర్తల్ని భయభ్రాంతులు చేసి ఎన్నో కేసులు పెట్టించి ఊరు నుంచి వెలగొట్టారు. అది అందరికీ తెలిసిన విషయమే, తెలియని విషయం ఏమీ కాదు. అప్పుడు కూడా ఈ నాయకులు సంసారాలు వదిలేసుకుని ఊర్లు వదిలేసి పోయిన రోజులు కూడా మనందరికీ తెలుసు. ఎన్నో డబ్బులు పాడు చేసుకున్నారు. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత 2 ఏళ్లకి మున్సిపల్ ఎలక్షన్లకు వచ్చినాయి. మున్సిపల్ ఎలక్షన్ వచ్చిన తర్వాత స్టేట్ లో ఏ మున్సిపాలిటీలో కూడా 20 వార్డుల్లో కూడా ఈ 20 వార్డుల్లో కూడా ఎలక్షన్ లో నిలబెట్టిన నాయకుడు ఉన్నారా అని నేను ఈ రోజు సభాముఖంగా ఉంచుకున్నాను. 20 వార్డుల్లో కూడా 5 వార్డులు గెలిపించి మన రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ తెచ్చిన మన నాయకుడిగా మరి సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు అని నేను చెప్పడంలో నిస్సంకోచత లేదు. ఈ రోజు ఈ ఆవేశంతో చెప్తున్న మాటలు మాత్రం కాదు, మీడియా ద్వారా తెలిసిన విషయాల్ని మళ్ళీ తెలియజేయాలని చెప్పేసి ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. దివంగత నేత వరుపుల రాజా గారు నాతో పాటు చదువుకున్న నేత. ఆ రోజు ఏలేశ్వరం వస్తుంటే ఏ నాయకుడు వచ్చాడండి? ఈ రోజు అధికార వ్యామోహంతో రేపు పొద్దున పదవి వచ్చేస్తుందన్న ఉద్దేశంతో ఈ రోజు వాళ్ళ వెనకాల తిరుగుతున్న నాయకుల్ని ఈ రోజు నిన్నే చేపట్టిన ఇన్ఛార్జ్ చేపట్టిన సత్యప్రభ రాజా గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఏంటంటే ఏలేశ్వరం నడిబొడ్డుకు రండి, మేము మీ కార్యకర్తలు మీ దగ్గరికి వస్తాం, మా నాయకుడు చేసిన తప్పేటో చెప్తాం, మీరు మా తప్పులేటో చెప్పండి, సరిదిద్దుకుందాం. అంతేగాని తెలుగుదేశం పరిపాలన తీసుకెళ్లి వైసీపీ కాళ్ళ దగ్గర పెట్టద్దని సభామూర్ఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. నేను ఆవేశంగా చేసిన మాటలు కాదు, మా మనసులో చర్చ మాట్లాడుతున్న మాటలు అని చెప్పేసి సభామూర్ఖంగా చేసుకున్నాం. ఆ రోజు ఈ వైసీపీ నాయకులు ఈ ఇప్పుడు వైసీపీలో తిరుగుతున్న, నేను వైసీపీ జెండా చేసుకున్న నాయకులు తెలుగుదేశం జెండా వేసుకుని తిరుగుతుంటే మా కార్యకర్తలకు ఒళ్ళు మండదా అని చెప్పి నేను నిలదీసి అడుగుతున్నాను. ఇదే క్వశ్చన్ ఇంకో మాట అడుగుతున్నాను, డైరెక్ట్ గా సత్యప్రభ రాజా గారికి ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను. మీరు మీ నాయకుడు అంటే మా దివంగత నేత నా స్నేహితుడు వరుపుల రాజా గారు అరెస్ట్ అవుతుంటే ఆ రోజు మా నాయకుడు మా కార్యకర్తలతో వచ్చి నిలబడలేదా అని చెప్పేసి మీకు అడుగుతున్నాను. ఈ రోజు ఆ రోజు అరెస్ట్ చేయించిన నాయకులు ఈ రోజు మీకు ఎక్కువైపోయారా అంటే మీరు మీ పరిపాలన తీసుకెళ్లి వైసీపీ కాళ్ళ దగ్గర పెడదాం అనుకుంటున్నారా? అది జరగని విషయం. ఈ రోజు 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి మేము సాగుతున్న ఈ పరిపాలన మేము వదలం. అలాగే ఈ రోజు నిన్న కార్యక్రమం జరిగింది, ఏలేశ్వరంలో ఆవిడ పెద్దలందరినీ కలిసింది అనుకుంటుంది, వైసీపీ నాయకుల్ని తెలుగుదేశం నాయకుల్ని కలిసింది ఆవిడ. కలిసినప్పుడు ఏలేశ్వరంలో 20 ఏళ్ళ నుంచి నగర ప్రెసిడెంట్ గా చేస్తున్న సత్యవాడ రాజు గారికి ఇంటిమేషన్ వచ్చిందా? ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకుని, నేను ఎన్నో డబ్బులు పెట్టుకుని సంవత్సరాల పాటు పెట్టుకున్న మా కౌన్సిలర్లకి వచ్చిందా? ఎవరికి వచ్చిందండి? 20 ఏళ్ళ నుంచి పరిపాలనలో ఉన్న మా కార్యకర్తలు ఎవరికైనా ఇంటిమేషన్ వచ్చిందా? రాలేదు. ఏంటి మీరు ఏం చేద్దామని సూటిగా అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారికి. మీడియా ఎన్నో పర్వాలేదు, ఒక కార్యకర్తగా, ఒక చచ్చిపోయిన కార్యకర్తగా మాట్లాడుతున్నాను. ఈ రోజు మా తెలుగుదేశం నాయకులు చేసిన తప్పేటి అని అడుగుతున్నాను. మీకు చేసిన ద్రోహం ఏంటి? మిమ్మల్ని జైలు నుంచి తీసుకురావడం తప్ప, మీరు జైలుకి వెళ్ళిన తర్వాత మీరు జైలుకి వెళ్తే బెయిల్ గురించి ట్రై చేయడం తప్ప, లేకపోతే స్టేట్ లో ఎక్కడా రాకుండా మీ నియోజకవర్గంలోనే మీ నియోజక 5 సీట్లు కౌన్సిలర్లుగా నెగ్గించడం తప్ప ఏటి తప్పు అని అడుగుతున్నాను. మా నాయకుడు కానీ విని ఎరగని రీతిలో ఏడి డబ్బులు పాడు చేసుకుని, సంసారాలు పాడు చేసుకుని, ఊర్లు తిరిగి అందరితోని కేసులు కూడా పెట్టించుకుని మా కార్యకర్తలు అందరూ తిరిగితే ఈ రోజు మీరు ఇచ్చిన బహుమతి మాకు ఇదా అని సూటిగా అడుగుతున్నాను. రండి, ఏలేశ్వరం సెంటర్కి రండి, మేము క్వశ్చన్లు అడుగుతాం, మీరు క్వశ్చన్లు అడగండి. అంతేగాని ఈ పాలన తీసుకెళ్లి ఇంకొకరి దగ్గర కాలు దగ్గర పెడతామంటే మాత్రం నిజమైన మా కార్యకర్తలు ఒప్పుకోరని నేను సభాముఖంగా అడుగుతున్నాను. ఇది దీంట్లో ఈ విషయంలో మా నాయకుడికి ఏదైనా తేడా జరిగిందని తెలిసిందా? మేము ఏ నాయకుడు కూడా ఒప్పుకోం. జరిగిన పరిణామాలకు మీరే బాధ్యులవుతారని చంద్రబాబు నాయుడు గారికి సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇంతటితో మీడియా వారి గారికి
ఇక్కడికి వచ్చిన ఈ కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం నిజమైన కార్యకర్తలకు, మీడియా మిత్రులకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ గత ఈ 2 సంవత్సరాల నుంచి ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో జరిగే పరిణామాలు, తెలుగుదేశం కుటుంబం అసలైన కార్యకర్తల్ని విడిచిపెట్టి నిన్న వరకు వైసీపీలో తిరిగిన వారు, అలాగే తెలుగుదేశం కార్యకర్తల మీద కేసులు గట్రా పెట్టిన వాళ్ళని అందరినీ కలుపుకొని మా ఇనసరి సత్యప్రభ గారు వైఖరి ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. మన టౌన్కి, ఏలేశ్వరం టౌన్కి వచ్చి ఎవరినన్నా వైసీపీ నాయకులు కలుస్తుంది తప్ప టీడీపీ ఒరిజినల్ నాయకులు కలుస్తలేదు, టీడీపీ కార్యకర్తలు కలుస్తలేదు, టీడీపీ కౌన్సిలర్లు కలుస్తలేదు. అంటే ఆవిడ ఉద్దేశం ఏంటి? పార్టీని పట్టుకెళ్ళి వైసీపీలో కలుపుతారనుకుంటుందా ఏంటి? ఆవిడ ఉద్దేశం అలాగే ఉంది. తెలుగుదేశం నిజమైన కార్యకర్తలు విడిచిపెడుతుంది ఆవిడ, వైసీపీ కార్యకర్తలు కలుపుతుంది, వైసీపీ నాయకులు కలుపుతుంది. అంటే నిజమైన తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం నాయకులు కలవడం అనేసి టౌన్ ప్రెసిడెంట్ ఉన్నాడు ఇక్కడ, తెలుగుదేశం టౌన్ ప్రెసిడెంట్, ఆయన కలవడం మానేస్తుంది. ఏ నాయకులు కలుగుతుంది తెలుగుదేశం నాయకులు ఆవిడ వైసీపీలో తీసుకెళ్లి ఈవిడ కలపనాక చూస్తుంది తప్ప ఈవిడ పరిపాలన విధానం అసలు, ఇన్సార్జ్ పరిపాలన విధానం అసలు ఏం బాగోలేదు. కాబట్టి అది నాయకులు ఆలోచించాలా. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈవిడ పరిస్థితి ఆలోచించి చేయాలనేసి నిజమైన కార్యకర్తల ఆవేదనని మేము తెలియపరుస్తున్నాం. అలాగే ఈవిడ కాక నిజమైన కార్యకర్తలు సంప్రదించకంట, నిజమైన తెలుగుదేశం నాయకులు సంప్రదించకంట వైసీపీ నాయకులతోనే వైసీపీ కార్యకర్తలతోనే కార్యక్రమాలు చేస్తారంటే కాక మేము ఊరుకోము. మీరు ఏ కార్యక్రమం పెట్టినా మేము అడ్డుకొచ్చి ఆ కార్యక్రమం నిలదీస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తాను.